గారిని ఆవిష్కరిస్తున్న వేదిక మీద పెద్దలందరికీ కూడా మీ యొక్క కరతాళంతో అభినందనలు చేసుకుంటా ఉన్నాం. Thank you sir, thank you. Srinivasa Chakravarthi గారికి నాకు ఉన్న అనుభవం చెప్పే ముందు ఆ, కొంతమంది నేను తెలియకపోవచ్చు, అనేక మంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. నా పేరు doctor Devarakonda Venkateswarlu. Water resource department లో quality control, vigilance and enquiries కంట్రోల్లో ఏలూరు జిల్లా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎస్టీ ఎంప్లాయీస్ ఆఫ్ ఆల్ ఇండియాకి నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అసోసియేషన్ ఆఫ్ ఇంజనీర్స్కి స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇదే కాకుండా అనేక సంఘాల్లో అంటే ఉద్యోగాన్ని సిన్సియర్గా చేస్తూనే ఇవన్నీ చేస్తా ఉన్నాను. ఆ, సార్ శ్రీనివాస్ చక్రవర్తి గారితో వారు internal quality control deputy executive ఇంజనీర్గా విజయవాడలో పనిచేసే సందర్భంలో వారి మీద కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ నా దగ్గర వచ్చింది సుమారుగా ట్వంటీ ఇయర్స్ బ్యాక్. అదేంటంటే శ్రీనివాస్ చక్రవర్తి గారు షెడ్యూల్ ట్రైబ్ కాదు, ఆయన దొంగ ఎస్టీ అని చెప్పేసి నా దగ్గర కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ వారితో నేను చెప్పలేదు, డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేశారు. ఆ తర్వాత వారి నెల్లూరు జిల్లాలో వారికి సంబంధించిన వాళ్ళు కనుక్కుంటే వారి నాన్నగారు కలెక్టర్గా పనిచేశారు, అదేవిధంగా ఎస్టీ సంఘాల్లో కూడా పనిచేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే తర్వాత తెలుసుకుంటే వారు ఎస్టీనే, రియల్ ఎస్టీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత అసలు ఎందుకు వచ్చింది ఏంటని చెప్పేసి ఒకసారి మొత్తం కూడా పరిశీలిస్తే, అంటే ఎవరైతే ఆయన కింద ఉన్న ఎస్టీలు ఉన్నారో సీనియర్ లిస్ట్లో వాళ్ళే వారి మీద ఆ కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందువల్లంటే ఆ ఏదో కంప్లైంట్ పూర్వకంగా ఆయన కనుక ఎస్టీ కాదని చెప్పేసి నిరూపిస్తే తర్వాత వాళ్ళకి ప్రమోషన్ వస్తుందని. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకప్పుడు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అంటే నాకు తెలియదు, మా సీనియర్ చెప్పారు, ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారిని ఆ, ఒక కాంట్రాక్టర్ చేయలేకేస్తే, అంటే కొంతమంది అందరూ మన కేశవరాజు గారి లాగా ఉండరు, చాలా గొప్పవాళ్ళు. నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన దగ్గర నుంచి చూస్తాను, ఒక రోల్ మోడల్ డిపార్ట్మెంట్లో ఎం వెంకటేశ్వర గారు రోల్ మోడల్ అయితే ఇక్కడ కేశవరాజు గారు కాంట్రాక్టర్, అదేవిధంగా మా ఏఎన్ఆర్ గారు, ఏఎన్ఆర్.